Srivari seva tickets online February రెండు వేల ఇరవై ఐదుకు గాను electronic dip registration ఎలా చేసుకోవాలి, పేమెంట్ ఎలా చేయాలి, పీరియడ్ ఏంటి, ఎక్కడ అనేది డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. సో ఈ వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. సో electronic dip అంటే లక్కీ డిప్ అని కూడా చెప్పచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి, శ్రీవారి సేవలు చేసుకోవచ్చు అనమాట. అలాగే మా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్స్పై క్లిక్ చేయండి. ఈ electronic dip వేటికంటే suprabhatam, thomala seva, Archana, అష్టదళ పాద పద్మారాధన వీటన్నిటికీ electronic dip అనమాట. దీనికోసం ముందుగా మీరు TTD అఫీషియల్ వెబ్సైట్ అయిన T T devasthanams dot A P dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళాలన్నమాట. సో రిజిస్ట్రేషన్ పీరియడ్ వచ్చేసి ఎయిటీన్త్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు మార్నింగ్ పదింటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇరవై తారీఖు నవంబర్ పదింటి వరకు. ఒకవేళ దీంట్లో మీరు రిజిస్టర్ అయ్యి సెలెక్ట్ అయితే మీ ఫోన్కి మెసేజ్ వస్తుందన్నమాట. అప్పుడు పేమెంట్ చేయాలి. పేమెంట్ ఇరవై తారీఖు మధ్యాహ్నం పన్నెండింటి నుంచి ఇరవై రెండో తారీఖు నవంబర్ మధ్యాహ్నం పన్నెండు వరకు పేమెంట్ చేయొచ్చు అనమాట. సో TTD అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.